ఉచిత విద్యుత్తు ఏడు గంటలు కూడా రావట్లే. ఏకధాటిగా కాదు, ఎన్ని దఫాలు ఇస్తారో కూడా తెలియడం లేదు. తడిచిన నేలే తడవాలి, మళ్ళీ పాత కథే. ఎప్పుడు కరెంట్ వస్తుందో తెలియక రైతులు పొలాల్లో పడుకునే పరిస్థితి తీసుకొచ్చారు. అంతేకాకుండా కొత్తగా ఉచిత విద్యుత్ కనెక్షన్లు ఇవ్వడం లేదనేది కూడా వాస్తవం. ఇవాళ రైతుల నుంచి ఉచిత విద్యుత్తు కావాలని, వ్యవసాయానికి కనెక్షన్ కావాలంటే దరఖాస్తులే తీసుకునే పరిస్థితి ఉంది. తక్షణమే ఉచిత విద్యుత్ కనెక్షన్ రైతులకి అడిగిన వెంటనే మంజూరు చేయాలని వైఎస్ఆర్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. ఆ డిమాండ్ను కూడా ఈరోజు మేము పెట్టాం. ఈ మూడు డిమాండ్లతో చేసిన ఈ కార్యక్రమం గ్రాండ్ సక్సెస్. ప్రజల ఆగ్రహం రోడ్ల మీద కనిపించింది. chandrababu గారి పట్ల, కూటమి ప్రభుత్వం పట్ల వారికి ఉన్న ఆగ్రహం ఇవాళ బయటకు వస్తా ఉన్న విషయం కూడా ఈ సంఘటన రుజువు చేసింది. మేము ఒకటే చెప్తున్నాం, మీరు ఏదైతే పెంచారో బిల్లుల్లో ఇరవై ఐదు నుంచి యాభై ఐదు శాతం వరకు అదనంగా గృహ వినియోగ బిల్లుల్లో ఇవాళ బిల్లులు వస్తూ ఉన్నాయి. తక్షణమే దీన్ని మీరు సరిదిద్దాల్సిందే, ఎన్నికల ముందు మీరు ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాల్సిందే అని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.